మరి నీ యొక్క స్కానర్ ఉంది, లోపల అంతరాత్మ ఉంది. నీ అంతరాత్మని నువ్వు వాడక అది తుప్పు పట్టిపోయింది. అర్థమవుతుందా? నీ అంతరాత్మని వాడక అది తుప్పు పట్టిపోయింది. తుప్పు పట్టేలా చేశారు కొంతమంది పండితులు, అన్ని వర్గాల్లో ఉన్నారు. తుప్పు పట్టిపోయింది అది. ఏంటది అంతరాత్మ అంటే? అనేక సార్లు మనం గుర్తు చేసుకున్నాం. నీ అంతరాత్మని వాడు పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా అంటే నీ అంతరాత్మ ఏం చెప్తుంది? స్కానర్ ఏం చెప్తుంది? నీ స్కానర్ వాడు ఏం చెప్తుంది చెప్పండి ఒకసారి. పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా? పుట్టించేవాడే దేవుడని స్కానర్ చెప్తుంది కదా. మరి అది గ్రంథంలో నువ్వు ఎప్పుడు గ్రంథం తీసి చదవలే, ఖురాన్ చదవలేదు, ఖురాన్కి ముందున్న గ్రంథాలు చదవలేదు, అవునా కదా? నీ వారసత్వం ఏదైతే గ్రంథం అనుకుంటున్నావో దాన్ని కూడా నువ్వు చదవలేదు. కానీ నువ్వు చెప్పిన నీ అంతరాత్మలో ఉన్న మాట, ఆ స్కానర్ చూపించిన నీ యొక్క అంతరాత్మ చూపించిన మాట నువ్వు నమ్ముతున్న నీకు ప్రామాణికంగా ఉన్న గ్రంథంలో అది ఉంది.